క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ కూడా ఈ యొక్క నాలుగవ తపస్కాల ఆదివారానికి స్వాగతం చెబుతూ, ఈరోజు ఉగాది పండుగ కూడా కాబట్టి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు, తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ నాలుగవ ఆదివారాన్ని లాటే సండే అంటారు, ఆనంద ఆదివారం అని అనవచ్చు. అయితే ఈ యొక్క లాటే సండేలో మనము ఆ దేవుని చెంతకు తిరిగి వచ్చినప్పుడు దేవుడు ఎంతగా మనల్ని చూసి ఆనందిస్తారో దానిని మనము ఈరోజు ధ్యానించాలి అని తెలియజేస్తూ ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజలు వాగ్దాన భూమికి చేరుకున్నటువంటి ఆ సన్నివేశాన్ని ఈరోజు మొదటి పట్టణంలో ఆలకిస్తున్నాం. అదేవిధంగా తప్పిపోయిన కుమారుడు తండ్రి చెంతకు తిరిగి వచ్చినటువంటి సన్నివేశాన్ని సువిశేషంలో ఆలకిస్తున్నాం. అయితే చాలామంది దుడుకు చిన్నవాడు ఎవరు అన్నప్పుడు, ప్రాడిగల్ సన్ ఎవరు అన్నప్పుడు అందరూ కూడా చిన్నవాడినే అంటూ ఉంటారు. ఆ రెండోవాడు, చిన్నవాడు, ఆఖరివాడు వాడే కదా తప్పిపోయాడు అనేసి అంటూ ఉంటారు. అయితే నిజంగా మనము కాంటెక్స్ట్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈరోజు సువిశేషంలో మొదటి వాక్యాల్లో మనం ఆలకిస్తున్నాం. 15వ అధ్యాయం 1, 2, 3 వచనాలు, ఇతడు పాపులను సుంకరులను చేరబిలుస్తున్నారు అని పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు యేసుని విమర్శిస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క ఉపమానాన్ని చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ ఎవరిని ఉద్దేశించి చెప్తున్నారు? పరిసయ్యులను, ధర్మశాస్త్ర బోధకులను ఉద్దేశించి చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ ఈ పాపులు సుంకరులు చిన్న కుమారుడు అయితే వారిని చేరబిలుస్తున్నటువంటి యేసుప్రభు తండ్రి స్థానంలో ఉంటే, వీరిని విమర్శిస్తున్నవారు, అటు తండ్రిని ఇటు కుమారుని విమర్శిస్తున్న వారే ఆ పెద్ద కుమారుడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క పెద్ద కుమారుని స్థానంలో మనం కూడా అనేక సార్లు ఉంటూ ఉన్నామేమో. మనల్ని మనం గొప్పగా ఎంచుకుంటూ, ఇదిగో నేను దేవుని సేవలో ఉన్నాను, నేను దేవునికి అంత చేస్తున్నాను, ఇంత చేస్తున్నాను, నేను దేవుని యొక్క కార్యాలను ఎంత చేస్తున్నాను, ఇదిగో ఈ సంఘంలో నేను ఇది, నేను అది అని గొప్పగా చెప్పుకుంటూ ఉన్నామేమో. ఈ రోజున దేవుడు ఏం చెప్తున్నాడంటే, అదంతా కూడా నీదే, నువ్వు దేవునికి సేవ చేస్తున్నావు అంతే. నువ్వు ఒక కుమారునిగా సేవ చేస్తున్నావా లేక ఒక బానిసగా సేవ చేస్తున్నావా? ఆ కుమారుడు అంటున్నాడు, నేను ఇంతలాగా నీ ఇంట్లో నేను ఇంతలా సేవ చేస్తున్నాను, నాకు ఒక మేక పిల్ల కూడా ఇవ్వలేదు అంటున్నాడు. ఒక్కొక్కసారి నీవు కూడా పేర్ల కోసము, గొప్పల కోసము, ఇదిగో నేను ఎంత చేసినా నా పేరు చెప్పలేదు, నేను ఎంత చేసినా నన్ను పట్టించుకోవట్లేదు, నాకు గుర్తింపు లేదు అని అనుకుంటున్నావేమో.
లేకపోతే ఆ పెద్ద కుమారుడు ఆ యొక్క చిన్నవాడిని విమర్శించినట్టుగా, ఇదిగో వేశ్యలతో వెళ్ళి డబ్బులు నాశనం చేసినటువంటి నీ కుమారుడు అంటున్నాడు. అక్కడ మనం ఎక్కడ కూడా ఆ చిన్న కుమారుడు వేశ్యలతో వెళ్ళినట్టు లేదు, కానీ అబండాలేస్తూ ఉన్నాడు, లేనిపోయిన నిందలేస్తూ ఉన్నాడు. ఓకే, తప్పు చేశాడు, కానీ ఆ తప్పుని పెద్ద చేసి చూపించడం అనేది ఈ పెద్ద కుమారుడు చేస్తున్నటువంటి మరొక తప్పు. ఏదో అందరూ తప్పులు చేస్తారు, కానీ ఆ తప్పుల్ని మనం భూతద్దంలో పెట్టి చూపిస్తాం చూడండి. ఆ విధంగా కూడా మనం చేస్తూ ఉన్నామేమో ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ఇంకా మూడవదిగా అతడు అటు తండ్రిని కానీ అటు తమ్ముని కానీ తనవాడిగా అంగీకరించలేకపోతున్నాడు. తండ్రిని తండ్రి అని సంబోధించడం లేదు, ఇదిగో అంటున్నాడు, ఇదిగో నీ కుమారుడు అంటున్నాడు. సో తమ్ముడు అంటలేదు, తండ్రి అంటలేదు. ఆ విధంగా మనం ఇతరులతోటి సఖ్యత సంబంధాలు ఏర్పరచుకోలేకపోతున్నామేమో. సంఘంలో ఉండి కూడా, ఒకే శరీరంలోని భాగములుగా ఉండి కూడా ఇతరులతోటి సఖ్యత సంబంధాలు ఏర్పరచుకోలేకపోతున్నామేమో. ఈ రోజున దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. నీవు ఆ అన్నయ్యలాగా ఉంటున్నావా? ఆ పెద్ద కుమారునిలాగా ఉంటూ ఉన్నావా? ఐడెంటిటీల కోసం ప్రాకులాడుతూ ఉన్నావా? పేర్లు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడుతూ ఉన్నావా? లేదా ఇతరులు చేసిన తప్పుల్ని భూతద్దంలో పెట్టి చూస్తూ ఉన్నావా? లేదా నీవు ఇతరులతోటి నీ తోటి వారితోటి సఖ్యత సంబంధాలు పెట్టుకోలేకుండా ఉన్నావా? ఈ రోజున తిరిగిరా. చిన్న కుమారుని గురించి చాలాసార్లు మనం విన్నాం. ఈరోజు ఈ పెద్ద కుమారుని మనసులో పెట్టుకొని మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని చెంతకు మరలి వద్దాం. ఆల్రెడీ తపస్కాలంలో సగం రోజులు అయిపోయాయి, ఇంకా చాలా కొన్ని రోజులే ఉన్నాయి. ఇంకా 2 వారాల్లో మనము పవిత్ర వారంలోనికి ప్రవేశిస్తాం. కాబట్టి ఇప్పుడైనాను మారు మనసు పొంది తండ్రి చెంతకు తిరిగి వద్దాం. తండ్రి నిన్ను నన్ను ఆదరించడానికి, ఆశీర్వదించడానికి, మన్నించడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుడు నిన్ను దీవించునుగాక. God bless you.